కంప్యూటర్లో మన సినిమాలు లాంటివి అలాగే పాటలు లాంటివి వినేటప్పుడు ఏదైనా కానీ కాసేపు keyboard mouse అనే దాన్ని పూర్తిగా పనిచేయకుండా లాక్ చేయాలంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ keyboard మీద ఏదైనా కీని ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా స్క్రీన్ మారిపోయింది కదా. సో ఇలాగా ఇబ్బంది లేకుండా ఉండటం కోసం కీబోర్డుని లాక్ చేయాలంటే కనుక మనకి ఒక చిన్న టూల్ ఉపయోగపడుతుంది. సో దీన్ని మనం ఇక్కడ చూస్తే కనుక Key Freeze డాట్ కామ్ అనే సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ దీన్ని డౌన్లోడ్ చేసిన తర్వాత నేను డౌన్లోడ్ చేస్తూ ఉన్నాను. ఫోర్ నైంటీ సెవెన్ కేబీ ఉన్న ఫైల్ని సెటప్ ఓపెన్ చేసి చేస్తే కనుక ఇక్కడ దీన్ని ఇన్స్టాల్ చేయమంటారా అని చెప్పేసి అడుగుతుంది. ఇన్స్టాల్ అనే బటన్ ప్రెస్ చేసేస్తే కనుక అది ఆన్లైన్ డౌన్లోడ్ అనేది జరుగుతుంది. అయిన తర్వాత విండోస్ ప్రొటెక్టెడ్ your పిసి అని చెప్పేసి ఒక చిన్న స్మార్ట్ స్క్రీన్ ఇది వచ్చింది. మోర్ ఇన్ఫో కొట్టేసి రన్ ఎనీవే కొట్టండి. సో దీంతో ఈ పర్టికులర్ application అనేది మనకి అందుబాటులోకి వచ్చింది. సో ఈ application ద్వారా ఈ application ఉండే lock keyboard అండ్ mouse అనే బటన్ మనం ట్యాప్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ట్యాప్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా keyboard mouse పనిచేయకుండా ఇది అయిపోతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను మౌస్ ప్లస్ ఈ keyboard ప్రజెంట్ అయితే ఆపరేట్ చేయగలుగుతూ ఉన్నాను. సో మౌస్ మూమెంట్స్ వీటన్నిటిని గమనించవచ్చు. వీటిని మనం ఇప్పుడు లాక్ చేసుకున్నాం. Lock keyboard అండ్ mouse అనే బటన్ ప్రెస్ చేసేస్తే ఇది కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. సో బ్లాక్డ్ అని చెప్పేసి. సో ఇప్పుడు నేను మౌస్ని మూవ్ చేసినా కూడా మౌస్ అనేది మౌస్ పాయింటర్ అనేది ఎక్కడైతే ఉందో ఆ ఫిక్స్డ్ లొకేషన్లో ఉంది. అట్ the same time నేను కీబోర్డ్ని ఏమైనా ప్రెస్ చేసినా కూడా ఎలాంటి కీ ప్రెస్సింగ్స్ అనేది జరగట్లేదు. సో ఒకవేళ వన్స్ మన పని పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే కంట్రోల్ ఆల్ట్ డిలీట్ అనే కీస్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఫైనల్గా ఎస్కేప్ అనే కీని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఎస్కేప్ అనే కీని ప్రెస్ చేస్తే పూర్తిగా నార్మల్ కండిషన్కి వచ్చేసేస్తుంది. సో ఎలాగా మనం ఒక పర్టికులర్ మూమెంట్కి కీబోర్డ్ని మౌస్ని బ్లాక్ చేసుకోవాలంటే కనుక, పనిచేయకుండా బ్లాక్ చేసుకోవాలంటే కనుక ఈ పర్టికులర్ application యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.